భవిష్యత్తు బాగుండాలంటే బాగా చదువుకోవాలి అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శనివారం మహబూబ్ నగర్ నియోజకవర్గం హన్వాడ మండలం రామన్నపల్లి గ్రామంలో నలభై ఒకటి లక్షలతో నిర్మించిన అదనపు తరగతి గదులను ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, పాఠశాల నిర్వహణ విషయంలో పార్టీలకు రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదని, గ్రామ ప్రజలంతా పాఠశాల అభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేయాలని సూచించారు. ప్రైవేటు కళాశాలల్లో చదివే విద్యార్థులకే మంచి విద్య అందుతుంది అనే అపోహలు మనసులో నుంచి తొలగించాలని, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు సైతం నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, కొత్తగా ఉపాధ్యాయుల నియామకం ప్రక్రియను వేగవంతం చేశామని ఆయన అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉచితంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్తో పాటు మంచి పౌష్టికాహారం అందిస్తున్నామని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందించే అభయహస్తం పత్రాలను లబ్ధిదారులకు అందించారు. షేక్పల్లిలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న హెల్త్ సెంటర్కు శంకుస్థాపన, మాదారంలో ఎనిమిది లక్షల రూపాయలతో నిర్మించనున్న నూతన గ్రంథాలయ భవనానికి శంకుస్థాపన చేశారు.
అందరూ కూడా గ్రామస్తులు ఏ పార్టీలో ఉన్నా సరే పిల్లల విషయంలో అందరూ ఒకటి కావాలి. పిల్లలకు మంచి చదువు చెప్పించే దాంట్లో రాజకీయాలు ఉండకూడదు. రేపు విద్యా కమిటీ చైర్మన్గా ఉన్న వాళ్ళు కూడా రాజకీయాలకు అతీతంగా మనకి ఏమేం కావాలి, ఈ పాఠశాలకు ఎట్లా తెచ్చుకోవాలి అన్న దాని మీద, ఈ మెయింటెనెన్స్ ఎట్లా చేసుకోవాలి, పిల్లలకు వసతులు సరిగ్గా ఉన్నాయా, భోజనం సరిగ్గా అందుతుందా, టాయిలెట్స్ క్లీన్గా ఉన్నాయా, ఇంకేమైనా అద అదనపు తరగతి గది కావాలన్నా, ఇవన్నీ కూడా జాగ్రత్తగా ప్రతిరోజు కూడా గమనించుకుంటూ ఉండాలి. గ్రామంలోని పెద్దలు కూడా ఎవరైనా బయట ఉండి స్థితిమంతులు ఉంటే వాళ్ళ ద్వారా కూడా ఏదైనా కార్యక్రమాలు చేయించుకోవాలి. గ్రామం నుంచి మంచిగా చదువుకొని ఉద్యోగాలు చేసిన వాళ్ళని తీసుకొచ్చుకొని ఆ పిల్లలకు చెప్పాలి, మంచిగా చదువుకుంటే ఇట్లా ఉద్యోగాలు చేస్తే పెద్దగా అవుతారు, మంచిగా అవుతారు అని. ఆ పిల్లలకి ఆ పసి పసి వయసులోనే ఒక ఆలోచన వస్తుంది. మనం కూలినాలు చేసుకొని బతుకున్నాం చాలామంది, కానీ మన పిల్లలు అట్లా ఉండొద్దు. మంచిగా చదువుకోవాలి, కంప్యూటర్లు నేర్చుకోవాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి, సైన్స్ నేర్చుకోవాలి, పెద్ద పెద్ద చదువులు చదువుకొని మంచిగా జీవితంలో స్థిరపడాలని చెప్పి మన తల్లి తల్లిదండ్రులుగా మనం అందరం కూడా కోరుకుంటాం. కోరుకుంటేనే సరిపోదు, వాళ్ళకు మంచి విద్య అందుతుందా లేదా చూసే బాధ్యత కూడా మనదే. ఎట్టి పరిస్థితుల్లో చదువుని పిల్లలకు ఆపియొద్దు. డిగ్రీ దాకా ఎట్టి పరిస్థితుల్లో మన పిల్లల్ని చదివించుకోవాలి. ఉద్యోగం వస్తుందా రాదా అంటే మంచిగా చదువుకొని, ఇవాళ రేపు గవర్నమెంట్ ఉద్యోగమే రావాలని లేదు, మంచిగా చదువుకొని కష్టపడితే కొన్ని లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్నాయి. హైదరాబాద్లో నౌకరీలు దొరుకుతాయి, మహబూబ్ నగర్లో దొరుకుతాయి, బాంబేలో దొరుకుతాయి, అమెరికాలో దొరుకుతాయి. చదువుకుంటే ఎక్కడికైనా పోయి మంచిగా బతకొచ్చు. కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఏమున్నా మన పిల్లలను చదివించే దాంట్లో మనందరం కూడా ఏకతాటిగా ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో చేర్పిస్తేనే చదువు వస్తుంది అనేది మనం ఆలోచించొద్దు తల్లిదండ్రులు. ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలనే మంచి టీచర్లు ఉంటారు. ఆ టీచర్లతో మంచిగా పాఠాలు చెప్పించుకోవాలి, పాఠశాలల వసతులు పెంచుకోవాలి. ప్రభుత్వం టెక్స్ట్ బుక్స్ ఇస్తుంది, పుస్తకాలు ఇస్తుంది, యూనిఫామ్ ఇస్తుంది, మధ్యాహ్న భోజనం ఇస్తుంది, ఇంకా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా పాఠశాలలు బాగుండాలని చెప్పి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గతంలో పంతుల ఇబ్బంది ఉండేది, టీచర్ల ఇబ్బంది ఉండేది. ఇప్పుడు పదకొండు వేల మంది టీచర్లను రిక్రూట్మెంట్ చేసి స్కూళ్ళకు పంపిస్తాం. కాబట్టి టీచర్ల కొరత అనేది ఉండదు. కాబట్టి ఎక్కడో మహబూబ్ నగర్కు మన పిల్లల్ని పంపించే బదులు స్థితిమంతులు ఉన్నోళ్ళు పంపించుకుంటే వాళ్ళ ఇష్టం. కానీ పేదవారు కష్టపడితేనే ఇల్లు గడిచేవాళ్ళు. దయచేసి మీరు ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఊర్లో ఉన్న ప్రభుత్వ స్కూల్లో లేకుంటే పక్కూర్లో ఉన్న హై స్కూల్కో పంపించుకుంటే మీకు ఆర్థిక భారం ఉండదు. మీ పిల్లలకు మంచి చదువు చెప్పించే బాధ్యత మాది. మేమందరం కూడా మంచి చదువు మన పిల్లలకు కావాలి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో మంచి చదువు చెప్పించాలన్న దాంతో చాలా గట్టిగా ఉన్నాం. గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా మనం ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెడుతున్నాం దసరా తర్వాత. మన గ్రామంలో వస్తుంది చెప్పు, మన గ్రామంలో ఎవరన్నా డిగ్రీ చదువుకొని ఇంటర్ చదువుకొని ఖాళీగా ఉన్న వాళ్ళకి కంప్యూటర్ ట్రైనింగ్, తర్వాత స్టిచ్చింగ్, ఏమంటారు స్టిచ్చింగ్ని, కుట్టు మిషన్ ట్రైనింగ్, తర్వాత బ్యూటీషియన్ కోర్సులు మీకు ఒక రూపాయి ఖర్చు లేకుండా మేము ఏర్పాటు చేస్తాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళను గ్రామంలో ఉన్న ఇంతమంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ ఇంటింటికి పోయి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని నా దగ్గరికి పంపించాలి. మనం ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేస్తున్నాం దసరాకి. ఎంతమంది వచ్చినా కూడా వాళ్లకు ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ సర్టిఫికెట్ కూడా ఇచ్చి పంపిస్తాం. కాబట్టి దాని మీద కూడా మీరు దృష్టి పెట్టాలని కోరుకుంటా ఉన్నాను.